రే, రేపటి నుంచి మీ నాన్నతో కలిసి తిందువు గాని ఇప్పుడు వచ్చి తినరా.
ఆశీర్వాదం, తలుపు తీ. ఆశీర్వాదం, అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు.
నేనెవరి కోసం వేడుకొని రామస్వామి, నేను సందేహంలో ఉన్నాను.
సందేహాలు తీర్చేవాడే సందేహపడితే ఎలా? సమస్య పరిష్కరించే సమయం ఆసన్నమైంది.
నాకు నమ్మకం లేదు రామస్వామి.
నమ్మకాన్ని కలిగించడమే కదా నమ్మకం ఆశీర్వాదం.
అయ్యో,
అందరినీ నమ్ము, నమ్మకపోతే వమ్ము.
నేను చెప్పేది నాకే తిరిగి చెప్తున్నావా? వెళ్ళు రామస్వామి, వెళ్ళు.
అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ల కోసమైనా వేడుకో, వచ్చి వాళ్ళని కాపాడు. నువ్వు దేవుడు పంపించిన దేవదూతవు కదా.
నేనెవరినీ బాగు చేయలేను రామస్వామి, నన్ను వదిలే.
పది పన్నెండు సంవత్సరాలకి పూర్వం ఒకడి మనసు విరిగిపోయి ఇక జీవించలేనని భావించి సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. వాడలా పోతూ పోతూ ఉంటే సముద్రం కూడా వెనక్కి వెళుతుంది. వాడికేమీ అర్థం కాలేదు. వెనక్కి వెళ్ళిన సముద్రం ఒక్కసారి ఉబికి వచ్చింది. అంత పెద్దాలని తనెప్పుడూ చూడలేదు. అదే సునామీ. ఆ సునామీ వచ్చే వేగాన్ని చూసి వాడికి ప్రాణభయం పట్టుకుంది. వెనక్కి పరిగెత్తాడు. అలలు వాణ్ణి పట్టుకుని ముంచేశాయి. ఆ భయంలో తన చేతికి దొరికిన దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. సముద్రం ఓరెత్తింది, ఉప్పెనై ఊర్ల మీద విరుచుకుపడింది. అయినా తన చేతిలో పట్టుకున్న దాన్ని విడిచిపెట్టనే లేదు. తర్వాత సముద్రం శాంతించింది. శాంతించాక తన మైకంలో నుంచి బయటికొచ్చి కళ్ళు తెరిచి మెల్లగా చూశాడు. అంతసేపు వాడు పట్టుకుని చూసింది ఇప్పుడు మనం చూస్తున్న దైవమే.
లక్షలాది మంది ప్రాణాలు తీసిన ఆ సునామీ చావాలని పోయిన నన్నెందుకు కాపాడిందో అని ఒక్క క్షణం ఆలోచించాడు. అంతవరకు ఏదో పేరు మీద బతికిన అతను ఆ దేవుడు సృష్టించిన అద్భుతం సాక్షిగా నాటి నుంచి అతని పేరు ఆశీర్వాదం అని మార్చుకున్నాడు. ప్రాణాలతో పోరాడుతున్న ఎంతో మందికి ఆ దేవుడి కృపతో ఆశీర్వదించి ప్రాణాల్ని రక్షిస్తూ ఆ దేవుడితో సమానమయ్యాడు.
నేను సాక్షి.
నేనే సాక్షి.
నేను సాక్షి.
నేను సాక్షి.
ఆరు నెలల క్రితం వరకు నేనసలు మాట్లాడనే లేకపోయాను. నేనిప్పుడు మాట్లాడగలుగుతున్నాను. దానికి కారణం నా గురించి ఆశీర్వాదం దేవుణ్ణి వేడుకోవడమే.
నేనే సాక్షి.
నేను సాక్షే.
మన ఆశీర్వాదం క్రిస్టియనా?
మీరందరూ అనుకున్నట్టు అతను క్రిస్టియన్ కాదు. అతని మతంలో ముగ్గురే ముగ్గురు. అతన్ని కాపాడిన సునామీ దేవుడు, అతను అద్భుతంగా చెప్పి వ్రాసిన ఈ అద్భుత గ్రంథము, అతను అద్భుతంగా సృష్టించిన మన ఆశీర్వాదము. అతను ఇంకా నన్ను మతంలో చేర్చుకోలేదమ్మా.
నేను సాక్షి.
దానికి నేను సాక్షినేనమ్మా.
ఆత్మహత్య చేసుకోవాల్సినంత కష్టం అతనికి ఏమొచ్చింది స్వామి?
నిన్ను ఘనపరుచుకోవద్దు. ఘనమైన ఇనుము కూడా తుప్పు పట్టిపోతుంది.
ఆడొచ్చిన పని ఆడు చూసుకోకుండా ఈ పత్తి వ్యాపారం ఎందుకు?
అతను ఏ కష్టంతో ఆత్మహత్య చేసుకోబోతున్నాడన్నది ముఖ్యం కాదు.
ఈడి గొడవ వీడిది, మన గొడవ మనది.
ఆ కష్టాన్ని తీర్చిన దేవుడి అద్భుతమే ముఖ్యం. ఆనాడు చేత్తో పట్టుకున్న ఆ దేవుడు ఆ దేవుడు మాత్రం అతన్ని వదల్లా. ఎంతో మంది వైద్యులు నయం చేయలేనటువంటి జబ్బుల్ని ఈ ఆశీర్వాదం నయం చేశాడు.
నేనే సాక్షి.
నేను సాక్షి.
నేను సాక్షి.
నేను సాక్షినే.
మరెందుకు ఇంకా నా కొడుకుని కాపాడలేకపోతున్నారు?
హలో, ఎవరు?
రిక్వెస్ట్,
చెప్పురి.
ఇంట్లో చుట్టాలు ఎక్కువగా ఉన్నారు. మీరు ఓకే అంటే ఇద్దరు ముగ్గురు పెద్దోళ్ళని మీ ఇంటికి పంపించచ్చా?
ఆ, రమ్మని చెప్పురి.
ఓకే సార్. ఏం లేదండి, మా వైఫ్ తరపుళ్ళు కొంచెం బిల్డప్ ఎక్కువ, అందుకని. మీ సినిమా ఎప్పుడు సార్ స్టార్ట్ అవుతుంది?
ఇప్పుడే రిహార్సల్ స్టార్ట్ అయ్యాయి, ఇంకా మస్తు టైం పడుతుంది.
పెద్ద స్టార్ అయ్యాక మమ్మల్ని మర్చిపోకండి సార్.
సార్. ఫక్. ఏం లేదు, చల్లగుంది.
రేయ్ రేయ్ అల్లరి చేయకురా.
అదేంటది ఫక్కు?
అది పవిత్రమైన పదము.
అది తెలుసు, దానికి అర్థం ఏంటి అని.
పిల్లల అభివృద్ధి కోసం చేసే కార్యం.
ఎందుకంటే ఋషిగాడు ఫోన్లో ఎప్పుడూ ఇదే మాట మాట్లాడుతూ ఉంటాడు. దాని అర్థం ఏమిటంటే సమాధానం చెప్పడు.
ఏంటి ఋషికేష్ అలా మాట్లాడుతుంటాడా?
గాడెవడే?
అదే చెప్పబోతున్నాను. మేమిద్దరం కాలేజ్లో చదువుకున్నాం, లవ్ చేసుకున్నాం కూడా. వాడితో మన పెళ్లి తర్వాత ఈరోజు ఫోన్లో మాట్లాడాను. వాడు చాలా అప్సెట్గా ఉన్నాడు. నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. ఇంటికి పిలిచాను, వచ్చాడు. ఎవరిది తప్పో తెలీదు, మ్యాటర్ అయిపోయింది. వాడు
రేయ్, ఏం లేదు, లోపట పెద్దలు తాగే జ్యూస్ ఉన్నది, అందుకే.
నేను కూడా మీ గురించి ఒక నిమిషం తప్పుగా అనుకున్నాను. ఆ బాబు, ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ ఐటెం ఏమీ లేదు కదా?
చాచా
మాకు కొంచెం ఆచారం ఎక్కువ.
సమజైంది.
ఇది నేను చేసిన తప్పే కదా. పోలీసులకు సరెండర్ అయిపోయి జైలుకి వెళ్తాను.
పళ్ళు రాలిపోతాయి. నువ్వు పోలీసులకు సిలిండర్ లోపలికి పోతావు. నేను రోడ్డు మీదకి పోయినప్పుడు అందరు చూసి రే ఈడిపోయినా మరా ఎవరన్నా పటాయించి చంపి లోపలికి పోయిందని నా మొక్క ముంగట్నే మాట్లాడుకుంటారు. అప్పుడు నేను తలకా ఏడ పెట్టుకోవాలి? నా సంగతి ఇడిచిపెట్టు, మా అమ్మ అయ్య ఊరేసుకొని చచ్చిపోతారు. నాకు వచ్చే కోపానికి నీ తలకాయ గోడకేసి పగలగొట్టాలనుంది. చూడు, మనం ఈ బాడీని వెంటనే డిస్పోజ్ చేసేయాలి, ఎవరికి తెలవకుండా. ముందు ఆ పని అయిపోగానే డివోర్స్ పేపర్ మీద సంతకం చేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఏంటి ఇంత జరిగినాక మన ఇద్దరం కలిసినట్టు కుదరదే, ఏమంటావు?
చాలా లోతుకి దిగిపోయింది, తొందరగా రా.
ఎంత చెప్పినావన్నా?
ఇరవై ఐదు వేలు. Company item.
ఎవరికి ఇవ్వద్దన్నా, నేనే తీసుకుంటా.
ఉమ్.
తప్పకుండా తీసుకుంటా అన్నా.
ఉమ్, ఉమ్.
రే గాజీ రారా. వచ్చేసావరా గాడిదా.
అరే రే రే పోలీసులు రా, వాళ్ళ ముందుకు వెళ్తామంటారా, దొరికిపోతారా?
ఏ రా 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 పక్కరా, బండి పక్కెట్టు.
రే
ఇంకో గెదర్ నెక్కించుకోలేకపోయావా?
O negative blood sir, donation తీసుకెళ్తున్నా. Accident sir.
సరే సరే, వెళ్ళండి వెళ్ళండి.
ఓకే సార్, thanks.
thank you sir.
మా పెద్ద ఆయనకు దొరుకుండాల్సింది, ఆకలి తీరిపోయేది.
నువ్వు సూపర్ మావా.
ఇక్కడే ఉండండి రా, వస్తాను.
అరే ఇక్కడెందుకు ఆగారా? వాడెక్కడికి వెళ్తున్నాడు?
కుమార్ని కలవడానికి.
రౌడీలతో తిరిగే కుమార్నా?
అన్నే
ఏ రాండ్రా.
వస్తున్నావు అన్న.
ఒరే చాలా రిస్క్ రా, రౌడీలతో తిరిగితే మన లైఫే పోతుంది.
మరి ఒక్క రోజులో ముప్పై వేలు రావాలంటే మామూలు విషయం చేస్తాం.
ఒకవేళ ఎవరినైనా హత్య చేయమంటే? అరే నువ్వు అలాగే అంటావురా, చాలా రిస్క్ రా, ఒకసారి ఆలోచించరా. వద్దురా, వెనక్కి వెళ్ళిపోదారా.
రేయ్ సాయంత్రం లోపు టీవీ తీసుకెళ్ళాలి, ఇంట్లో పెట్టేయాలి, లేదంటే వాళ్ళ బాబు సంగతి తెలుసుగా.
ఇప్పుడు ఈ ముప్పై వేలు ఎవరిస్తారా?
మలేషియా తెలుసు కదా. అదేరా కాకా అంటారే.
రే నీకు ఆ పెద్ద ఎట్లా తెలుసురా?
పనేమైనా ఉంటే ఇప్పించండి అన్నా అడిగానో లేదో, లైబ్రరీ పక్కన ఉన్న స్తంభానికి ఉన్న జెండాని తగలబెట్టమన్నాడు, తగలబెట్టానంతే. అరగంట పనికి ఇరవై మూడు ఐదు వందల నోట్లు ఇచ్చాడు.
ఇరవై మూడు ఐదు వందల నోట్లంటే
అంత కావాలి ఇంత కావాలి అని మనం అడగకూడదు, అడిగితే చిర్రెత్తిపోద్ది. రేయ్ ఆయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎదవేసాలు వేసారనుకో ఆ తర్వాత మీ ఇష్టం. నమస్తే అన్న, అన్నున్నారా?
ఆ, ఉన్నారు, వెళ్ళండి.
రేయ్ విన్నారా? అన్నున్నారంటే మీ పని అయిపోయినట్టే. సాయంత్రం లోపు మీరు టీవీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసినట్టే. నేను చెప్పేది మాత్రం మర్చిపోకండి. అన్న నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్నను కలవాలి. రేయ్ ఏంట్రా ఇక్కడ కూర్చుంటున్నావు? వాళ్ళ దగ్గర పెట్టుకో, అన్న వస్తున్నారు.